పాత్రికేయ మిత్రులకు నా జై భీములు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని పుణ్యమూర్తి చింతమాకుల. నిన్న 28/12/2025 తారీఖున బహుజన ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని రేణిగుంట జీవగ్రామ గ్రౌండ్ నందు పూలే ప్రాంగణంలో దిగ్విజయంగా, విజయవంతంగా జరిగింది. అందుకు భాగస్వాములైనటువంటి అందరికీ మేము విజయోత్సాహ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పాత్రికేయుల సమావేశం నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుండి బహుజన ఉద్యోగస్తులు, యువజన సంఘాలు పెద్ద ఎత్తున తరలి రావడం బహుజనుల ఐక్యతలో భాగంగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఒక్కసారి మనం ఈ దేశ పాలకుల పరిపాలన మనము గమనిస్తే రాజ్యాంగ ఉల్లంఘన, బహుజన పీడిత తాడిత వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి మోడీ ప్రభుత్వం కేవలం గుజరాతీలైనటువంటి అదానీ, అంబానీలను అందలం ఎక్కించే పనిలో ఉన్నారు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజలకు చేసింది సున్నా అని గట్టిగా ఇక్కడి నుండి మేము చెప్పదలుచుకున్నాం. మరీ ముఖ్యంగా బహుజన వర్గాలు ఈరోజు బహుజన యువత నిరుద్యోగంతో బాధపడుతూ ఉంది. ఈరోజు అన్ని ప్రభుత్వ రంగ వ్యవస్థలను కూడా ప్రైవేటు రంగాలకు అప్పనంగా అప్పగించి బహుజన యువతకు మొండి చేయి చూపించే పరిస్థితులు. వీరిని ఈ దేశాన్ని పరిపాలించమని వీరికి అందలం ఎక్కిస్తే వీరు వ్యాపారాలు చేసుకుంటూ వారి వర్గాలను పెంచి పోషిస్తూ పేదరికాన్ని మరింత పేదరికంగా చేసే ప్రక్రియలో వీళ్ళు నడుచుకుంటా ఉన్నారు. అలాంటి బీజేపీతో జతకట్టి కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజు భారత రాజ్యాంగాన్ని చేతబట్టి లోకేష్ గారైతేనేమి, చంద్రబాబు గారైతేనేమి, వాళ్ళ యాత్రలో అంతా కూడా ఈరోజు మాకు రాజ్యాంగమే కల్పించింది, జగన్మోహన్ రెడ్డి రాక్షస ప్రభుత్వం నుండి మేం పడుకున్నామంటే ఈ రాజ్యాంగం అని ప్రస్ఫుటంగా చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక విధానాలు చేస్తున్నటువంటి బీజేపీకి కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి ఈ తరుణంలో బహుజన వర్గాలు ఏకం కాకపోతే వారి హక్కులు తృణీకరించబడతాయని ఘంటాపథంగా మేము ఇక్కడ నుండి చెప్తున్నాం. దానిలో భాగంగానే బహుజన సమాజాన్ని, వేలాది కులాలుగా చీలిపోయినటువంటి బహుజన సమాజాన్ని నిర్మించి తద్వారా మాన్యవర్ కాన్షీరాం గారు ఏ విధంగా అయితే ఈ దేశంలో బహుజన వర్గాలను ఏకతాటి మీద తీసుకొచ్చి రాజ్యాధికారం వైపు తీసుకొచ్చారో ఆ రకంగా ముందుకు పోవాలని చీలిపోయిన బహుజన వర్గాలను ఏకం చేస్తూ వాళ్ళు చైతన్యం నింపే కార్యక్రమం మొదలుపెట్టాం. అందులో భాగంగానే మొదటి పాదంగా ఈరోజు రేణిగుంట సమీపంలో నిన్న పెద్ద ఎత్తున విజయవంతం చేశాం. వారందరికీ ప్రత్యేకమైనటువంటి నా జైభీములు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో బహుజన నిర్మాణంలో భాగంగా పల్లె పల్లెకు మా మేధా వర్గాలు ఏదైతే ఈ యొక్క సమ్మేళనం సూచించారో ఆ యొక్క సూచనలకు అనుగుణంగా ప్రతి పల్లెకి వెళ్ళి బహుజన తలుపులు తడతాం, వాళ్ళని ఐకమత్యంతో ముందుకు తీసుకొని పోతామని ఇక్కడి నుంచి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భీమ్.